నమస్తే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కి గర్వభంగమైంది. గత కొన్ని వారాలుగా అతను నోబెల్ పీస్ ప్రైజ్ కోసం చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. నేను 7 నెలల్లో 7 యుద్ధాలను ఆపానంటూ మైక్ దొరికిన ప్రతిసారి కూడా చెబుతూనే వచ్చాడు. బట్ అయినప్పటికీ కూడా అతనికి నోబెల్ పీస్ ప్రైజ్, నోబెల్ శాంతి బహుమతి రాలేదు. వెనిజులాలో అపోజిషన్ లీడర్ mariya corina అనే మహిళకు ఆ అవార్డు లభించింది. ట్రంప్ అంచనా ఎందుకు తప్పింది? ఎందుకు నోబెల్ ప్రైజ్ అతనికి దక్కలేదు? What went wrong? Let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు డిస్కషన్లో అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు mamidi giridhar గారు. గిరిధర్ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు. నమస్తే.
చాలా మంది అఫ్ కోర్స్ అతను నోబెల్ ప్రైజ్ గురించి మాట్లాడిన ప్రతిసారి కూడా సోషల్ మీడియాలో ట్రోలింగ్ అవుతూనే ఉంది. ఇప్పుడు కూడా ట్రంప్కి అహంకారం దిగుంటుంది, గర్వభంగమైంది, తిక్క కుదిరిందని చెప్పి చాలా మంది ఎస్పెషల్లీ మన దేశంలో అయితే చాలా నడుస్తోంది. ముందుగా మీ ఇనిషియల్ కామెంట్స్.
అంటే అంత బాహటంగా నిర్లజ్జగా నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వండి, నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వండి అని అర్థించడం చాలా జుగుప్సాకరంగా ఉండింది అందరికీ కూడా, అమెరికాలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా కావచ్చు. కానీ ఆయనకు అటువంటిది ఏమీ లేదు, సిగ్గు శరం అన్నది ఏమీ లేదు ఆయనకి. ఆయన ఏది తలుచుకుంటే అది మాట్లాడతాడు, ఎవరంటే భయపడడు ఆయన, ఎవరేమనుకున్నా పట్టించుకోడు. కాబట్టి అటువంటి నైజం ఉన్నటువంటి వ్యక్తి ఇంతకాలం అదే చేసుకుంటూ వెళ్ళాడు. రెండు విషయాలు ఇక్కడ. ఒకటి, ఆయన నిజంగా ఏ యుద్ధమూ ఆపలేదు, ఆ విషయం అర్థం చేసుకోవాలి. ఏదో ఒప్పందాలు చేశాడు, రెండు దేశాలు ఆల్రెడీ యుద్ధాలు ఆగిపోయినటువంటి దేశాలు చాలా ఒప్పందాలు చేశాడు. ఫర్ ఇన్స్టెన్స్ ఆల్రెడీ చర్చలు జరిగి ఏదో విధంగా వాళ్ళు ఒక కొలిక్కి వచ్చినటువంటి వాటికి తను క్రెడిట్ తీసుకునేటువంటి ప్రయత్నం చేశాడు. అలాగే మనం చూస్తే కనుక మనకు రిపబ్లిక్ ఆఫ్ కాంగో కానీ లేదా మనకు రువాండా వాళ్ళిద్దరి మధ్య జరిగింది కూడా చాలా కాలంగా వాళ్ళిద్దరి మధ్యలో ఎప్పుడో యుద్ధం ఆగిపోయింది, ఒక విధమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి. అటువంటి పరిస్థితి. ఒక్క థాయిలాండ్ తర్వాత మనకు కంబోడియా మధ్యలో జరిగినటువంటి గొడవలు అయితే ఉన్నాయో అవి మాత్రం అఫ్ కోర్స్ వాళ్ళిద్దరు ఆల్రెడీ వాళ్ళిద్దరికి రిలేషన్షిప్స్ ఉన్నాయి, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కానీ తను అమెరికా వచ్చి జోక్యం చేసుకున్నాడు అని చెప్పేసి క్రెడిట్ తీసుకునే ప్రయత్నం అక్కడ కూడా చేశాడు. సరే, మనం ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఏం ఆపలేకపోయాడు. 20 పాయింట్ ఫార్ములా పెట్టిన తర్వాత వాళ్ళు హమాస్ వచ్చేసి హాస్టేజెస్ రిలీజ్ చేస్తారు అనుకున్నారు. ఒకవేళ రిలీజ్ చేసి ఉంటే కనుక తప్పకుండా నేను కూడా రికమెండ్ చేసి ఉండేవాడిని, నా ఓటు కూడా ట్రంప్కే ఉండేది. ఎందుకంటే అది చాలా పెద్ద విషయం. హమాస్ తర్వాత ఇజ్రాయెల్ మధ్యలో ఉన్నటువంటి విషయాలు చిన్న విషయాలు కాదు. మొత్తం హాస్టేజెస్ రిలీజ్ చేయడం అన్నది ఒక బెంజమిన్ నెతన్యాహు విజయం కింద మనం భావించాలి. అది జరుగుంటే కనుక డొనాల్డ్ ట్రంప్ దానికి తప్పకుండా దానికి క్లెయిమెంట్ ఉండిండొచ్చు. అది జరగలేదు. ఇప్పుడు కూడా ఇంకా నానుస్తున్నారు, హమాస్ ఏం తేల్చట్లేదు, ఒప్పుకున్నట్టే ఒప్పుకున్నారు కానీ ఇంకా హాస్టేజ్ రిలీజ్ చేయట్లేదు. 72 గంటల్లో రిలీజ్ చేయాలని చెప్పి షరతు పెట్టాడు. 72 గంటలు దాటిపోయినాయి, ఏం అవ్వలేదు ఇంతవరకు కూడా. అంటే ఆ 72 షరతు ఎందుకు పెట్టాడంటే 72 గంటలు వీళ్ళు 10వ తారీఖున అక్టోబర్ 10వ తారీఖున వీళ్ళు నోబెల్ పీస్ ప్రైజ్ అనౌన్స్ చేస్తారు కాబట్టి అంతకంటే ముందర వీళ్ళని రిలీజ్ చేస్తే కనుక తనకు తప్పకుండా అవార్డు వస్తుంది అని ఆశపడ్డాడు. అది కుదరలేదు. తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యలో యుద్ధం నేను ఆపాను అన్నాడు. ఎక్కడ ఆగింది వాళ్ళిద్దరి మధ్యలో యుద్ధం? వాళ్ళు గతిలేని పరిస్థితిలో వాళ్ళు ఆగారు అంతేగాని మళ్ళీ యుద్ధం మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు కదా. పైపెచ్చు అమెరికానే వెళ్ళి 4 బాంబులు వేసి వచ్చింది ఇరాన్ మీద. సో అది దాన్ని యుద్ధం ఆపడం అంటారా దాన్ని? కాబట్టి అది ఏం యుద్ధం కాదు. సరే, భారత పాకిస్తాన్కి సంబంధించి చాలా స్పష్టంగా చెప్పాం మనం, ఇంకో మూడో వ్యక్తి జోక్యం మేము ఒప్పుకోము అని చాలా స్పష్టంగా చెప్పాం. పాకిస్తాన్ సరే వాళ్ళ అవసరాల కోసం డొనాల్డ్ ట్రంప్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు. కానీ వాళ్ళలోనే ఎంత హిపోక్రసీ ఉందో చూడొచ్చు. పాకిస్తాన్ గతంలో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, మేము ఎవరికి ఫోన్ చేయలేదు అని వాళ్ళే చెప్పారు. అటువంటిది ఈరోజు సడన్ గా వచ్చేసి డొనాల్డ్ ట్రంప్ కి నుంచి ఏదో ఆశిస్తూ అవునవును ఆయనే మాకు సాయం చేశాడంటూ వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ మన దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి. మనకు వాళ్ళ DG ISPR sorry DG military operations DGMO ఎవరైతే ఉన్నారో అతను మన DGMOకి ఫోన్ చేసి జనాబ్ ఇస్కో రోక్ దేంగే అవి క్యా కరేం బతాయే అని చెప్పి వాడు ఓపెన్ గా వాళ్లే మనల్ని ఆపమని కోరినటువంటి రికార్డింగ్స్ మన దగ్గర ఉన్నాయి. రిలీజ్ చేస్తే కనుక రేపు డొనాల్డ్ ట్రంప్ మొహం ఎక్కడ పెట్టుకుంటాడు? కాబట్టి మనం అది ఆయన మీద మర్యాద కోసం రిలీజ్ చేయలేదు. కానీ తప్పకుండా మనం చాలా స్పష్టంగా చెప్పాము, పార్లమెంట్ లో చెప్పారు మోదీ గారు, డొనాల్డ్ ట్రంప్ మొహం మీద చెప్పారు. ఆయన కెనడా నుంచి తిరిగి వస్తున్నప్పుడు ఇటు రా నువ్వు అన్నాడు డొనాల్డ్ ట్రంప్. అంటే నేను రాను, బిజీగా ఉన్నాను అంటే అక్కడ కూడా యుద్ధం ఆపాను అన్న దిశగా ఏదో మాట్లాడితే కనుక లేదు, దీనికి వాడు పాకిస్తాన్ మేము ఇద్దరు చర్చించుకుని ఆపుకున్నాము, మూడో పార్టీ జోక్యం లేదు, అంత దీంట్లో ట్రేడ్ సంబంధించినటువంటి ఒత్తిడి అన్నది అంతకంటే లేదు, కాబట్టి దీనికి ఏమి సంబంధం లేదని పార్లమెంట్ సాక్షిగా చెప్పారు, బయట చెప్పారు, అన్ని చెప్పాము, చాలా క్లియర్గా చెప్పారు. ఇది నోబెల్ సంస్థ ఆబ్వియస్లీ గమనిస్తుంది కదా, ఈయన క్లెయిమ్స్ అన్ని 8 యుద్ధాలు ఆపాను 9 నెలల్లో అన్నటువంటి క్లెయిమ్స్ అన్ని కూడాను బూటకం అనే పనిగా ఆయన క్లెయిమ్ చేస్తున్నాడు, ఎగ్జాజరేటెడ్ క్లెయిమ్స్ చూస్తున్నాడు. సో అది ఒక అంశం. రెండు, నోబెల్ సమితి ఇచ్చేటువంటి అవార్డ్స్ అన్ని కూడాను జాతీయవాదులకు ఇచ్చినటువంటి సంస్థలు, జాతీయ సంస్థలు కానీ జాతీయవాదులు కానీ ఇచ్చినటువంటి దాఖలాలు ఈ మధ్యకాలంలో ఎక్కడా లేవు. అన్ని కూడా లెఫ్టిస్ట్లకే. ఒబామాకి ఇచ్చింది కూడా లెఫ్టిస్ట్, ఆయన కంప్లీట్ గా డెమోక్రాట్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఈ రిపబ్లికన్స్ జాతీయవాదులను చెప్పుకుంటారు. దానికి భిన్నమైనటువంటి ఆలోచన దృక్పథం ఉన్నటువంటి డెమోక్రాట్ పార్టీకి అధినేతగా ఆయనకి ఇచ్చారు. ఒబామాకి ఇచ్చినప్పుడు ఒబామా యాక్చువల్గా యుద్ధాలు చేస్తున్నాడు, చాలా మందిని చంపుతున్నాడు, అక్కడేం శాంతి లేదు, ఏమీ లేదు, అయినా అతనికి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. అది ఇప్పుడు
అదే అక్కడ ఏడుస్తున్నాడు యాక్చువల్గా ట్రంప్ కూడా, ఒబామా ఏమీ చేయలేదు అయినప్పటికీ కూడా అతనికి peace prize, Nobel peace prize ఇచ్చారు. బట్ నేను 7 యుద్ధాలు ఆపాను, నాకేమి ఎందుకు ఇవ్వడం లేదండి.
కరెక్ట్, డొనాల్డ్ ట్రంప్ ఏమి యుద్ధం ఆపలేదు, ఫస్ట్ ఆ విషయం అర్థం చేసుకోవాలి. కానీ డొనాల్డ్ ట్రంప్ కి నోబెల్ ప్రైజ్ ఇచ్చి ఉండవచ్చు, ఇప్పుడు కాదు గతసారి ఇచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఈ అబ్రహామిక్ అకార్డ్స్ అనేది తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే యుఏఈకి తర్వాత మనకు ఇజ్రాయెల్ మధ్యలో దౌత్య సంబంధాలే ఉండేవి కావు గతంలో. మనకు బహ్రైన్ కానీ ఇటువంటి కొన్ని ఇస్లామిక్ దేశాలన్నింటినీ కూడాను ఇజ్రాయెల్ తోటి వాళ్ళ దౌత్య సంబంధాలు మళ్ళీ రీస్టార్ట్ చేసేటువంటి ప్రక్రియ డొనాల్డ్ ట్రంప్ చేశాడు. చిన్న విషయం కాదు. ఎందుకంటే యుఏఈలో మొసాడ్ ఏజెంట్స్ వెళ్ళి యుఏఈ హోటల్స్ లో హమాస్ టెర్రరిస్టులని వాళ్ళు చంపేసి అక్కడి నుంచి పారిపోయారు. దౌత్య సంబంధం లేకుండా కూడా వీళ్ళు మరి యుఏఈలోకి ఎలా రాగలిగారు, అక్కడ అదే హోటల్లో వీళ్ళు ఎలా దిగగలిగారు, వాళ్ళని ఎలా చంపగలిగారు, పెద్ద సెన్సేషన్ అది. నేను యాక్చువల్గా గల్ఫ్ లో పనిచేస్తున్నప్పుడు జరిగింది ఇది. కాబట్టి అప్పుడు ఇంకా చాలా స్ట్రెయిన్ అయ్యి వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్స్. అటువంటి రెండు దేశాలని మళ్ళీ కలపడం అనేది చిన్న విషయం కాదు. కాబట్టి ఆ అంశంలో తనకు నోబెల్ ప్రైజ్ ఇచ్చినా తప్పులేదు. అలాగే నార్త్ కొరియా కిమ్ జాంగ్ ఉన్ని కలిసినటువంటి మొట్టమొదటి అమెరికన్ ప్రెసిడెంట్, వాళ్ళ నార్త్ కొరియన్ ప్రభుత్వంతో వీళ్ళు ఎవరు కలవరు, అటువంటి దాన్ని కలిశాడు, చాలా ప్రయత్నాలు చేశాడు. కాబట్టి ఒబామాతో కంపేర్ చేసి చూస్తే డొనాల్డ్ ట్రంప్ కి బహుశా అవకాశాలు ఎక్కువ ఉన్నట్టు.
బెటర్ అండి.
కానీ డొనాల్డ్ ట్రంప్ కి ఇవ్వగలమా? డొనాల్డ్ ట్రంప్ ఎంతమంది చంపాడు హౌతీల మీద, అక్కడ యమన్ మీద ఎన్ని దాడులు చేశాడు ఆయన, కాసిం సులేమాని వెళ్ళి కొట్టి చంపొచ్చాడు లాస్ట్ టైం. అంటే ఏ దేశం యొక్క సార్వభౌమత్వాన్ని కూడా గౌరవించనటువంటి వ్యక్తి ఎవరినో అంటే డొనాల్డ్ ట్రంప్. దాన్ని కొట్టదలుచుకుంటే ఎవరైనా కొట్టొస్తాడు. ఇప్పుడు మన ఇరాన్ మీద కొట్టొచ్చాడు ఆయన, ఫర్దో వాళ్ళ న్యూక్లియర్ ప్లాంట్స్ అన్ని కూడా బాంబు చేసి వచ్చాడు. కనీసం ఇరాన్ కి ఇజ్రాయెల్ మధ్యలో ఏదో గొడవలు ఉన్నాయి, ఇరాన్ కి అమెరికా మధ్యలో యుద్ధం లేదే, నువ్వు ఎందుకు వెళ్ళి కొట్టొచ్చావు? అంతగా కొట్టాలంటే వాళ్ళకి బాంబులు ఇచ్చేసి బంకర్ బస్టర్ బాంబులు ఇజ్రాయెల్కి ఇస్తే ఇజ్రాయెల్ చూసుకునేది, కానీ అమెరికా వెళ్ళి కొట్టొచ్చాడు. కాబట్టి ఆయన ఇష్టం, హౌతీల మీద దాడి చేసి ఎంతమందిని చంపాడు. కాబట్టి ఆయన కంటే చాలా డిజర్వింగ్ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సరే, ఇప్పుడు వెనెజులాకు సంబంధించినటువంటి అపోజిషన్ లీడర్కి వాళ్ళు ఇవ్వడం అన్నది, ఆవిడ ప్రస్తుతానికి అక్కడ అజ్ఞాతంలో ఉంది, ఎక్కడో సీక్రెట్ గా స్థావరంలో ఎక్కడో దాచుకొని ఉంది ఆవిడ. ఎందుకంటే ఆవిడ బయటకు వస్తే కనుక సమాజంలో ఆవిడని అరెస్ట్ చేస్తారు. ఆవిడ ఉద్యమిస్తోంది, ఇప్పుడున్నటువంటి మడోరోకి వ్యతిరేకంగా చాలా ఉద్యమాలు చేసింది, ప్రాణ హాని ఉన్నా కానీ కూడా ఉద్యమం చేస్తోంది. వెనెజులా నుంచి పారిపోయి బయటికి రాలేదు, అక్కడే ఉంది ఆవిడ. ఇటువంటి పరిస్థితుల్లో చాలా మంది దేశం వదిలేసి వెళ్ళిపోతారు వాళ్ళ ప్రాణం కాపాడుకోవడానికి. అది చేయలేదు ఆవిడ. ఆవిడని డిస్క్వాలిఫై చేశారు, ఈవిడ ఎక్కడ గెలిచిపోతుందో అని చెప్పేసి ఎలక్షన్ డిస్క్వాలిఫై చేశారు. అయినా కంప్లీట్ గా తను ఒప్పుకోకపోయినా సిద్ధాంతం ఇంకో క్యాండిడేట్ ని నిలబెట్టి ఆ క్యాండిడేట్ ని చాలా సమర్థించి అతన్ని గెలిపించేలాగా చేసింది. ఇన్ఫాక్ట్ ఆ క్యాండిడేట్ గెలిచాడు కూడా. అయినా కానీ కూడా ఈ మడోరో యొక్క ప్రభుత్వం ఏం చేసిందంటే అది ఫేక్ ఎలక్షన్ కాబట్టి వాళ్ళు అతను ఓడిపోయాడని మడోరోని గెలిచాడని చెప్పేసి వాళ్ళు చూపించి మళ్ళీ తను దానికి అధినేతగా అయి కూర్చున్నాడు. కాబట్టి ఆవిడ ఇంత పోరాటం చేస్తుంది కాబట్టి ఆవిడకి ఇచ్చారు. డొనాల్డ్ ట్రంప్ తో పోల్చి చూస్తే ఆవిడకి తప్పకుండా ఇవ్వాలి, దానికి మనం ఎటువంటి సమస్య దాని మీద ఏం లేదు. కానీ చూస్తే కనుక ఉద్యమకారులు ఇటువంటి వాళ్ళకి ఇస్తున్నారు దాన్ని నోబెల్ ప్రైజ్, పీస్ ప్రైజ్ అని అంటారు.
అర్హత ఉంది.
కానీ నిజంగా సమాజంలో సేవ చేసినటువంటి సంస్థలు ఎన్నో ఉన్నాయి. ఒకప్పుడు మీరు మదర్ తెరేసాకి ఇచ్చారు, ఎందుకు? ఆవిడ చేసే సేవలు కొనియాడి మీరు ఇచ్చారు. ఆ నోబెల్ పీస్ ప్రైజ్ కి అర్హత మనకు మదర్ తెరేసా కంటే 1000 రెట్లు ఉన్నటువంటి సంస్థలు మన దేశంలో చాలా ఉన్నాయి. మనం చూస్తే కనుక మనకు ఈరోజు అక్షయ పాత్ర ఉంది, ఎన్ని లక్షల మందికి రోజు వాళ్ళు అన్నం పెడుతున్నారు ఉచితంగా.
అవును.
మనకు రామకృష్ణ మిషన్ ఉంది, ఎక్కడ మనకు గొడవలైనా కానీ కూడా, ఎక్కడ మనకు సైక్లోన్స్ కానీ ఇటువంటివి ఏమైనా వచ్చినా వాళ్ళు సేవ చేసేవాళ్ళు. తర్వాత మనకు సత్యసాయి సేవా సమితి ఉంది, ఉచితంగా మీరు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. మీరు అక్కడ పుట్టపర్తిలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఎవరైనా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరైనా వచ్చే ఫ్రీగా ఎంతటి ఖర్చుతో కూడినటువంటి ఆపరేషన్ అయినా ఫ్రీగా చేసుకోవచ్చు. మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు నోబెల్ పీస్ ప్రైజ్? కాబట్టి ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా, మన దేశంలో కూడా చాలా ఉన్నారు. అన్నిటికంటే కీలకంగా ఈ రోజు సేవా భారతికి ఇవ్వాలి. సేవా భారతి మన దేశంలో ఎస్పెషల్లీ కరోనా అప్పుడు కానీ దాని తర్వాత కానీ సేవలు వాళ్ళు అందించినంత సేవలు ఏ స్వచ్ఛంద సంస్థ కూడా అందించింది. అంత అద్భుతంగా వాళ్ళు ఎటువంటి ఫలాపేక్ష లేకుండా పనిచేసినటువంటి సంస్థ. ప్రపంచంలోనే అంత పెద్ద సంస్థ ఎక్కడ ఉందంటే కానీ దానికి మన ఉదాహరణ దొరకదు. సేవా భారతి చేసింది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వాళ్ళు సేవలు చేశారు. ఇన్ఫాక్ట్ కేరళలో వరదలు వచ్చి అందరూ వందల్లో చనిపోతే కనుక వాళ్ళు ఈవెన్ మాస్కుల్లో కూడా వెళ్ళి వాళ్ళు క్లీన్ చేసి వచ్చారు. శవాలను తీయడము, అక్కడ మొత్తం మాస్క్ను క్లీన్ చేయడము, స్వయం సేవకులు చేసి వచ్చారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ, అక్కడ ఉన్నటువంటి ఈ ముస్లిం తన్జీంలో వాళ్ళు ఎక్కడ పారిపోయారో తెలియదు. సేవాభారతి అక్కడ సేవలు అందించింది. నిజంగా నోబెల్ పీస్ ప్రైజ్ ఎవరైనా అర్హత ఉందంటే సేవాభారతికి. ఇదంతా కూడా ఒక ఫేక్ నేరేటివ్ గా తయారైంది. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ని ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి ఇవ్వకూడదు అని చెప్పేసి ఈ లెఫ్ట్ వింగ్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు నిర్ణయించారు. కాబట్టి అతనికి ససేమీరా రాదు అని నాకు ముందు నుంచి తెలుసు. కానీ ఒక్కటే హోప్ ఏంటంటే ఈ హాస్టేజెస్ ని కనుక బహుశా హమాస్ రిలీజ్ చేస్తుంటే అతనికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అది మినహాయిస్తే కనుక అతనికి అర్హత లేదు, అతనికి ఇవ్వరు అని స్పష్టంగా మనకు తెలుసు. ఎవరో అజ్ఞాత వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు వాళ్ళు. సరే, మనకు నోబెల్ పీస్ ప్రైజ్ గ్రహీత మహమ్మద్ యూనిస్ ఏం చేస్తున్నారో మనం బంగ్లాదేశ్ లో చూస్తున్నాము. కాబట్టి ఆ నోబెల్ పీస్ ప్రైజ్ ఎటువంటి ఒక గౌరవం లేదు అన్న విషయం మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి.
అవును.
మహాత్మా గాంధీకి ఇవ్వలేదు వీళ్ళు, ఇంకా మనం దాన్ని అర్థం చేసుకోవాలి.
అవును.
మహాత్మా గాంధీ కంటే గొప్ప వ్యక్తి ఎవరు లేరు. మహాత్మా గాంధీ ప్రేరణతోటి మేము పనిచేస్తున్నాము అని చెప్పినటువంటి నెల్సన్ మండేలాకి ఇచ్చారు వాళ్ళు.
అవును.
సో అర్థం చేసుకోవచ్చు, ఆయన ప్రేరణ ఎక్కడుందో అక్కడ అతనికి ఇవ్వలేదు, ఇక్కడ ఇచ్చారు. సో అందుకని వాళ్ళ నొబెల్ సంస్థ వాళ్ళ నిర్ణయాలన్నీ కూడా చాలా ఫన్నీగా ఉంటాయి. కాబట్టి ఆ పెద్ద అదంతా చాలా గొప్ప విషయం ఏం కాదు. నోబెల్ ప్రైజ్
ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏంటి?
రానంత మాత్రాన్ని ఏదో చాలా జీవితంలో కోల్పోయామని అనుకోక్కర్లేదు. ట్రంప్ ఏదో పాపం చాలా మోజుపడ్డాడు, ఆశపడ్డాడు, భంగపడ్డాడు. సో ఇప్పుడు మరి ఎలా ప్రవర్తిస్తారో చూడాలి. వాళ్ళ వైట్ హౌస్ స్పోక్స్ పర్సన్ చెప్పినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే పాలిటిక్స్ ఇక్కడ జరిగినాయి, అర్హత కంటే కూడా ఎక్కువ పాలిటిక్స్ ప్రభావం చూపించింది అని వాళ్ళు ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. మరి నార్వే మీద ఏమైనా అక్కసుతోటి ఇంకేమైనా చర్యలు చేస్తాడా డొనాల్డ్ ట్రంప్, లేదా ఇంతవరకు శాంతి శాంతి అన్నటువంటి వ్యక్తి ఇప్పుడు కసి కొద్దీ ఇంకా యుద్ధాలు చేస్తాడా? ఇవన్నీ కూడాను రాబోయే రోజులు అతని రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పడం చాలా కష్టం. మొత్తానికి అంత బాహటంగా అంత నిర్లజ్జగా అతను మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసాం. కాబట్టి అది ఆఫ్ కోర్స్ నోబెల్ కమిటీ దాన్ని ఆమోదించదు. ఆమోదిస్తే కనుక తన ఒత్తిడిలో వీళ్ళు నిర్ణయం తీసుకున్నారని చెప్పి వాళ్ళ మీద ఆ క్రిటిసిజం కూడా వస్తుంది. కాబట్టి అన్ని విధాలు ఏ విధంలో చూసినా కానీ డొనాల్డ్ ట్రంప్ కి అర్హుడు కాదు, డొనాల్డ్ ట్రంప్ ఇవ్వకుండా ఉండవలసిందే, అదే చేశారు.
ఫైనల్ క్వశ్చన్ సార్, కొంతమంది అంటున్నారు అసలు డొనాల్డ్ ట్రంప్ కి ఇంటర్నల్ గానే డీప్ స్టేట్తో అలైన్మెంట్ లేదు, డీప్ స్టేటే ఏదో ఒకటి చేసి రాకుండా అడ్డుపడిందని చెప్పి కొంతమంది అంటున్నారు. ఆ పాసిబిలిటీ ఏమైనా ఉందా? అలా ఏమైనా జరిగి ఉండొచ్చా?
అంటే డీప్ స్టేట్ ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. డీప్ స్టేట్ అక్కడ ప్రభుత్వానికి అతీతంగా పనిచేస్తుంది. మనకు ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు the Kashmir files లో పల్లవి జోషి క్యారెక్టర్ స్టేట్మెంట్ మనకు డైలాగ్ అందరికీ గుర్తుంటుంది, సర్కార్ కిసీకా భీ హో సిస్టమ్ హమారా హీ చల్తా హై. అందుకనే అక్కడ డెమోక్రాట్స్ ఉన్నా రిపబ్లికన్స్ ఉన్నా డీప్ స్టేట్ చేసే పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. మరి డీప్ స్టేట్ మరి డొనాల్డ్ ట్రంప్ ఉండగానే నేపాల్లో రెవల్యూషన్ తీసుకొచ్చారు కదా వాళ్ళు. కాబట్టి వాళ్ళు చేస్తే వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళు ఎప్పుడూ ఆపరు. డీప్ స్టేట్ యొక్క పిల్లర్స్ 4 పిల్లర్స్ ఉంటాయి. ఒకటి ఆయిల్ సెక్టర్, 2 ఫార్మస్యూటికల్ సెక్టర్, 3 డిఫెన్స్ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్, తర్వాత 4 మనకు ఫైనాన్షియల్ సెక్టర్. ఈ 4 వాళ్ళు చేస్తే వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఉన్నా లేకపోయినా వాళ్ళ ప్రభావం ఎక్కడ తగ్గట్లేదు. మన ఫర్ ఇన్స్టెన్స్ ఆపరేషన్ సింధూర్లో కూడా మనం చూసాము, అది నెరేటివ్ వార్. వాళ్ళ F-16 కొట్టాము. సో అందుకనే నెరేటివ్ అంతా కూడా ఇంటర్నేషనల్ ప్రెస్ అంతా కూడాను పాకిస్తాన్ లైన్ తీసుకుంది, మనకు వ్యతిరేకంగా తీసుకున్నారు వాళ్ళు. అదంతా కూడా ఈ డీప్ స్టేట్ యొక్క ప్రభావం మనం చూడొచ్చు. అలాగే మన లద్దాఖ్లో ఏం చేసాం చూసాం, చిన్న స్టేట్ కాబట్టి అక్కడ ఈ రెవల్యూషన్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అక్కడ సక్సెస్ అయ్యింటే కానీ మిగతా స్టేట్స్ లో రెప్లికేట్ చేసి ఉండేవాడు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఉన్నా లేకపోయినా డీప్ స్టేట్ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తుంటారు. నేను డీప్ స్టేట్ ఏదో నాశనం చేస్తాను అని కంకణం కట్టుకున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ డీప్ స్టేట్ ని అధిగమించి ఒక అంగుళం కూడా ముందు నడవలేడు. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎలాగైతే మనకు లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం లో మనకు డీప్ స్టేట్ ప్రభావం కనిపిస్తుందో, అలాగే రైట్ వింగ్ ఎక్స్ట్రీమిజం లో కూడా డీప్ స్టేట్ ప్రభావం కనిపిస్తుంది. వాళ్ళ ఐడియాలజీ ప్రకారం వాళ్ళు అస్త్రాలు అమ్ముకోవాలి కాబట్టి ఎక్కడో కూడా యుద్ధం స్టార్ట్ చేసి తీరుతారు. డొనాల్డ్ ట్రంప్ కావాలనుకున్నా వద్దనుకున్నా వాళ్ళు స్టార్ట్ చేస్తారు. డొనాల్డ్ ట్రంప్ నేను శాంతి కామకుణ్ణి, నోబెల్ ప్రైజ్ కావాలి అన్నటువంటి వ్యక్తి మరి వెళ్ళి ఇరాన్ మీద ఎందుకు బాంబు చేసి వచ్చాడు? మరి హౌతీల మీద ఎందుకు బాంబు చేశాడు? ఆ నిర్ణయం ఎవరు తీసుకున్నారు అంటే ఆ నిర్ణయం ఎవరో అతన్ని తీసుకొని ఒత్తిడి చెప్పడం లేదా అతనికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు వాళ్ళ డీప్ స్టేట్. కాబట్టి అతను కూడా గత్యంతరం లేదు, అది తీసుకోవాల్సి వచ్చింది నిర్ణయం. కాబట్టి డీప్ స్టేట్ అన్నది ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తుంది. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి.
సో ఈ వాదనలో నిజం ఉందంటారా లేదంటారా? ఇంటికి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా లేదు
తప్పకుండా లేదు. డీప్ స్టేట్ ఇటువంటి అంశాల్లో జోక్యం చేసుకోరు. కానీ జనరల్ గా మనం చూస్తే కనుక లెఫ్ట్ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు ఈ అవార్డ్స్ అన్ని వాళ్ళకే వెళ్తాయి.
చేసుకో.
జాతీయవాదులు, రైట్ వింగర్స్ ఇటువంటి వాళ్ళకి అవార్డ్స్ వెళ్ళవు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ కి ఆ నోబెల్ ప్రైజ్ వచ్చేటువంటి అవకాశమే లేదు. ఆ విషయం అర్థం చేసుకో. కాబట్టి డీప్ స్టేట్ ఇస్తే ఏంటి లేకపోతే ఏంటి, వాళ్ళ దానివల్ల వచ్చే నష్టం ఏం లేదు, లాభం ఏం లేదు, వాళ్ళు పట్టించుకోరు. డొనాల్డ్ ట్రంప్ ని కంట్రోల్ చేయడంలోనే వాళ్ళు ఉంటారు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ వాళ్ళు గీసినటువంటి గీతని దాటి, లక్ష్మణ రేఖను దాటి వెళ్లకుండా వాళ్ళు చూసుకుంటారు అంతే. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఎవడైనా అవార్డు ఇస్తే ఇచ్చారు అంతే, ఇవ్వకపోతే ఇవ్వలేదు అంతే, దానివల్ల పెద్ద నష్టం ఏం లేదు. కానీ లెఫ్ట్ వింగ్ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ భావజాలాన్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి వాళ్ళకే సమాజంలో ఇటువంటి విద్రోహము, విచ్ఛిన్నకరత ఇవన్నీ కూడా తీసుకొచ్చేటువంటి శక్తులకే వాళ్ళు ఈ అవార్డ్స్ అన్ని కూడా ఇస్తారు. రమోన్ మ్యాగ్సెసే అవార్డు ఇచ్చినటువంటి ప్రతి వ్యక్తి కూడా దేశానికి వ్యతిరేకంగానే పనిచేస్తున్నారు. ఈరోజు మనం చూడొచ్చు. మనకు మేధా పాట్కర్ కావచ్చు, మనకు సోనం వాంగ్చుక్ కావచ్చు, లేదా మనకు అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, లేదా మనకు అరుణ్ షోరీ కావచ్చు. వాజ్పేయి గారి హయాంలో అంత అద్భుతంగా మాట్లాడారు ఈయన, హిందుత్వం గురించి చాలా అద్భుతంగా మాట్లాడారు అన్నటువంటి వ్యక్తి ఈ రోజు విషం కక్కుతున్నారు మోదీ గారి వెనక విషయంలో. అలాగే దేశ విద్రోహమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళు, సమాజాన్ని నాశనం చేయాలని స్టేట్మెంట్ ఇస్తున్నటువంటి వ్యక్తులతో ఈ రోజు ఆయన స్టేజ్ పంచుకుంటూ వాడు కూర్చుంటున్నారు. సో కాబట్టి మనం చూడొచ్చు, ఇవన్నీ కూడాను ఇటువంటి వ్యక్తులందరి మీద వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. నోబెల్ పీస్ ప్రైజ్ కావచ్చు, బుకర్స్ ప్రైజ్ కావచ్చు, మనకు అరుంధతి రాయ్ లాంటి వాళ్ళు కావచ్చు. మీరు ఆవిడ పుస్తకం చదివిందంటే ఏం కంటెంట్ లేదు, స్టఫ్ ఏ లేదు, అయినా ఆవిడకి బుకర్స్ ప్రైజ్ ఇచ్చారు. దాని తర్వాత ఆవిడ బుకర్స్ ప్రైజ్ చెప్పుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి నేరేటివ్స్ బిల్డ్ చేసిందో చూసాం మనం. భారతదేశం కశ్మీర్లో ఆక్రాంత, వీళ్ళు అన్యాయంగా దాన్ని కబ్జా చేసుకున్నారు అని చెప్పి నేరేటివ్ ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి ఈ సంస్థలన్నీ కూడా, ఈ నేరేటివ్స్ అన్ని కూడాను మనకు నోబెల్ సంస్థ కావచ్చు, బుకర్స్ ప్రైజ్ కావచ్చు, లేదా మెగ్సెసే అవార్డ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ అజెండాను ముందుకు తీసుకువెళ్ళేటువంటి వ్యక్తులకు మాత్రమే ఇచ్చుకుంటారు. మదర్ తెరెసాకి ఎందుకు ఇచ్చారు నోబెల్ పీస్ ప్రైజ్? మనకి నేను ఇందాక చెప్పినటువంటి భారతీయ సంస్థలందరికీ ఎందుకు ఇవ్వలేదు వాటికి? ఎందుకంటే ఆవిడ కన్వర్షన్స్ చేస్తుంది కాబట్టి, వాళ్ళ అజెండాకి ఫిట్ అవుతుంది కాబట్టి. మలాలా యూసుఫ్ జాయ్కి ఇచ్చారు, చిన్నపిల్ల ఆడపిల్ల ఎడ్యుకేషన్ మీద ఏదో చేస్తోంది అని చెప్పి ఇచ్చారు. ఆ అమ్మాయి తర్వాత కోట్లు సంపాదించింది, ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేస్తాం, పెళ్లి చేసుకుని యూకేలో సెటిల్ అయిపోయింది, హాయిగా ఉంది ఆవిడ అమ్మాయి. అన్ని డైలాగులు కొడుతుంటుంది, డైలాగులు కూడా అన్ని ఏంటంటే ఒక వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు కొడుతుంటుంది. ఇక్కడ మన దేశంలో చాలా కష్టం అయిపోతున్నారు, కష్టాలు పడుతున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు. ఈ ఫర్ ఇన్స్టెన్స్ ఈ బుర్కా, మనకు ముస్కాన్ బుర్కా కేసు తెలుసు కదా మనకు, మైసూర్ది. ఆ అమ్మాయి కేసులో ఆ అమ్మాయి స్పందించడం మలాలా యూసుఫ్ జాయ్. కానీ వాళ్ళ దేశంలో అమ్మాయిలకు బుర్కాలేసి ఎలా హింసిస్తున్నారో దాని గురించి ఏం యాక్షన్ తీసుకుంటుంది అమ్మాయి? ఏమీ లేదు కదా, అంతా చాలా డిజైనర్ బట్టలు వేసుకుని తిరగడం. సో వీళ్ళందరూ కూడా ఫేక్ నేరేటివ్స్ ని వాళ్ళు ముందుకు తీసుకువెళ్తారు. మొహమ్మద్ యూనిస్ ఏం చేస్తున్నాడు చూస్తున్నాం మనం, నోబెల్ లారియట్. సో ఇది పరిస్థితి. మనకు జెన్యున్ వాళ్ళు లేరు అని నేను అనను, కొంతమంది తప్పకుండా ఉన్నారు. నెల్సన్ మండేలా లాంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత మనకు ఇరాన్లో ఒక ఆవిడ చాలా కష్టపడి పోరాటం చేస్తున్న ఒక ఆవిడకి నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చారు. కంప్లీట్ గా లేరు అన్నాను, కానీ తప్పకుండా చాలా ఎక్కువ శాతం వారు, మెజారిటీ 90% కంటే ఎక్కువ ఈ లెఫ్టిస్ట్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు, విప్లవకారులు, విధ్వంసకారులు, ఇటువంటి వాళ్ళకి ఎక్కువ ఇస్తారు అవార్డ్స్ అన్ని కూడా.
Okay, thank you Giridhar garu. Thank you for your detailed analysis. Thank you very much.
నమస్తే.
మరి మా ప్రేక్షకులు కూడా మీ అభిప్రాయాలు మీరు కామెంట్స్ ద్వారా తెలియజేయచ్చు. డొనాల్డ్ ట్రంప్కి ఎందుకు నోబెల్ పీస్ ప్రైజ్ రాలేదని మీరు అనుకుంటున్నారో కామెంట్స్ ద్వారా మీరు చెప్పొచ్చు. మరొక అంశంతో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.